పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడున భారతదేశం బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొంది స్వతంత్ర రాజ్యంగా అవతరించింది. దీనికి ముందుగానే దేశంలోని అనేక సంస్థానాలు, స్వదేశీ రాజుల ఆధీనంలోని ప్రాంతాలు భారత్లో విలీనమవుతూ వచ్చాయి. అయితే భారత్లో అతిపెద్ద రాజ్యంగా ఉన్న హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయడానికి నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీఖాన్ సిద్ధంగా లేడు. చర్చలతో తప్ప బలవంతంగా విలీనం చేయడమనే ప్రక్రియని బ్రిటన్ వ్యతిరేకించింది. ఆనాడు ఉన్న పరిస్థితుల్లో స్థానిక పాలకులు, ప్రజల ఆమోదంతోనే ఇండియన్ యూనియన్లో విలీనం జరగాలి. కానీ అటు పాకిస్తాన్లోనూ ఇటు ఇండియాలోనూ కలవకుండా స్వతంత్ర రాజ్యంగా ఉండాలని, తన సార్వభౌమాధికారం కొనసాగాలని నిజాం నవాబు భావించాడు. ఇందుకు అనువుగానే విలీన ప్రక్రియకు సంబంధించిన చర్చలకు దూరంగా ఉంటూ తన సంస్థానాన్ని ప్రత్యేకంగా చూడాలనే డిమాండ్తో వ్యవహరిస్తూ వచ్చాడు మీర్ ఉస్మాన్ అలీఖాన్. నాటి Bharat governor general Lord Mountbatten ప్రతినిధులు నిజాంకు స్పష్టం చేస్తూ విలీన ప్రక్రియకు సంబంధించిన చర్చలు కొనసాగించారు. పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి చర్చల పర్వం పూర్తి కానందున ఆ తేదీ నాటికి ఇండియన్ యూనియన్లో హైదరాబాద్ అంతర్భాగం కాలేదు. ఇక భారత్కు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా ఎన్నో సమస్యలు కొనసాగాయి. బ్రిటిష్ పాలకులు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినప్పటికీ సంస్థానాల విషయంలో మెలికపెట్టి వెళ్లటం సమస్యగా మారింది. అప్పటికి దేశంలో ఉన్న ఐదు వందల అరవై ఐదు సంస్థానాలకు స్వయం నిర్ణయాధికారాన్ని కట్టబెట్టారు బ్రిటిష్ పాలకులు. అందులో ఐదు వందల అరవై రెండు సంస్థానాలు స్వచ్ఛందంగా భారత్లో చేరిపోగా కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్ సంస్థానాలు మాత్రం స్వతంత్ర రాజ్యాలుగా ఉంటామని భీష్మించాయి. దాంతో మొదట కాశ్మీర్ను రాజా హరిసింగ్ భారత్లో విలీనం చేయాల్సొచ్చింది. ఆపై జునాగఢ్ సంస్థానాన్ని భారత్లో కలిసేలా చేశారు అప్పటి భారత హోంమంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్.